పాతాళము దిగి మూడవ నాడు చనిపోయిన వారు లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని కుడి పక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వాళ్ళకు చనిపోయిన వాళ్ళకు తీర్చేటుకొచ్చును. పవిత్ర ఆత్మని విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను పునీతుల సంబంధ ప్రయోజనం విశ్వసించున్నాను. పాపముల మన్నింపు విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానం విశ్వసించున్నాను. నిత్యరాజ్యం విశ్వసించున్నాను. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నాటికి కావాల్సిన మా మాకు నేటికి మా దాపును వారిని మేము మన్నించినట్లు మా అప్పును మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశపెట్టక కీడు నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవప్రసాదము చేత నిన్ను మరియు మా వందన వేణుడు వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
శుద్ధ మరియమ్మ శ్రీ స్నేహమాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియు మా వందన వేణుడు వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ శ్రీ స్నేహమాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదము చేత నిన్ను మరియు మా వందన వేణుడు వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఎప్పుడును సదాకాలం నీకే స్తోత్రం కలుగును గాక.
మహిమ దేవ రహస్యములో ఒకటవ రహస్యము యేసు ఉత్థానముడు గురించి ధ్యానించుకుందుము గాక. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నాటికి
కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుల వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశపెట్టక కీడు నుండి మమ్ము రక్షించండి.
ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియు మా వందన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరు, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమును ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియు మా వందన వేణుడు వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు.